Welcome to 100 TV. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చి మల్కాజ్గిరిలో ఉన్నమాట. ప్రజెంట్ మనతోని సాయి కిరణ్ రెడ్డి గారు ఉన్నారు. సో గతంలో చూసినట్టు 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉండి మరి బీజేపీకి ఎందుకు వెళ్తున్నారంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, నమస్కారం అన్న, ఎలా ఉన్నారు?
నమస్కారం. చాలా బాగున్నా.
అంటే నాకు అంటే బీఆర్ఎస్ నుంచి ఎందుకు బీజేపీకి వెళ్తున్నారు? అంటే బీజేపీ అంటే బీఆర్ఎస్ అంటే ప్రజెంట్ లేదు కాబట్టి వెళ్తున్నారు.
టీఆర్ఎస్, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అని కాదు, నాకు బీజేపీలో ఉన్న ప్రిన్సిపల్స్ కానీ ఇక్కడ ఉన్న లీడర్షిప్ కానీ నచ్చి నేను బీజేపీలోకి వెళ్తున్నా.
ఓకే, అంటే బీఆర్ఎస్ మీకు ఎలాంటి అధికారం అంటే అధికారం ఇవ్వట్లేదు, సపోర్ట్ ఇవ్వట్లేదు అని వెళ్తున్నారు చాలా మంది అంటారు, మీరేమంటారు?
లేదు లేదు, బీఆర్ఎస్లో నేను చాలా కంఫర్టబుల్ ఉన్నా. ఎన్నడూ కూడా నాకు ఏ చిన్న ప్రాబ్లం కూడా కాలేదు. బీఆర్ఎస్ ప్రాబ్లంతో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. కేవలం నాకు బీజేపీ పట్ల ఉన్న ఒక విశ్వాసము, రాజకీయ నాయకులు బీజేపీలో ఉన్న లీడర్షిప్ మీద నమ్మకంతో బీజేపీలోకి వెళ్తున్నా.
అంటే మీకు ఎలాంటి సీట్ ఇవ్వట్లేదు, అధికారం కూడా ఇవ్వట్లేదు అని దాంతోనే వెళ్తున్నా అంటున్నారు.
నేను సీట్లు ఎప్పుడూ ఆశించలేదు. సీట్లు నాకు ఎప్పుడూ సాటిస్ఫాక్షన్ ఇయ్యదు. పబ్లిక్ గుండెలో ఉన్న సీటే చాలా పెద్ద సీట్ నాకు.
అయితే అధికారంలో ఉన్న పార్టీకి వెళ్లకుండా బీజేపీకి ఎందుకు వెళ్తున్నారు మీరు? కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఇంకా ఎందుకు దాంట్లోకి వెళ్తున్నారు?
మీరు చూస్తున్నారు కదా, ఈరోజు జరుగుతున్న హిందూ దేవాలయాల మీద అటాక్స్ కానీ, మీకు హిందువుల మీద జరిగే అటాక్స్ కానీ ప్రతిదీ చేస్తున్నారు. గవర్నమెంట్ ఫెయిలియర్ అయిపోయింది దేంట్లో కూడా. సో ఇప్పుడు ప్రతి ఒక్క యువతని కానీ మనం ఉత్సాహించాలి 100%. ఇంకోటి బీజేపీలో నాకు ఒకటే ఒక నమ్మకం, ప్రతి ఒక్క యువతకి ప్రాధాన్యం ఇచ్చే పార్టీ ఏదైనా మన రాష్ట్రంలో ఉందంటే అది బీజేపీ పార్టీ.
అయితే మన బీజేపీ పార్టీ చూసుకున్నట్టయితే గతంలో కూడా అంటే మీ ఆస్తులు కాపాడుకోవడానికి రాష్ట్ర అంటే సెంటర్లో ఉంది నా బిజినెస్లు ఇవన్నీ, అంటే బిజినెస్ మీకు ఎక్కువ ఉన్నాయని చాలా మంది చెప్తున్నారు. ఆ బిజినెస్ కాపాడుకోవడానికి మీరు బీజేపీకి వెళ్తారని చాలా మంది అంటారు, మీరేమంటారు?
లేదు, చాలా తప్పు. నేను అవసరమైతే నా మొత్తం ఆస్తి కూడా నేను పబ్లిక్కి దారపోస్తాను. నాకు ఎటువంటి ఇల్లీగల్ బిజినెస్లు లేవు, ఎటువంటి బిజినెస్లు లేవు. నేను రోజు ఒక రోజు స్టార్ట్ చేస్తే రోజు around the clock 24 hours public గురించి నేను వర్క్ చేస్తున్నా. ఎటువంటి పదవి లేకపోయినా 10 ఏళ్ళు నేను వర్క్ చేసిన. లేదు లేదు, నాకు ఎటువంటి ఇల్లీగల్ బిజినెస్ లేవు. అవసరమైతే నా ప్రతి ఒక్క బిజినెస్ కూడా వదులుకోవడానికి రెడీ నేను 100%. మల్కాజిగిరి ప్రజల గురించి 24/7 నేను ఈ రోజు నుంచి నేను నిశ్చయించుకున్నాను. ఇంతకు ముందు నేను ఫుల్ టైం పాలిటిక్స్ కోసం నా దగ్గర టైం లేకుండా ఇప్పుడు నేను ఫుల్ టైం పాలిటిక్స్ కోసం నేను రెడీ.
అంటే బీజేపీలో వచ్చాక మీకు ఏమైనా అధికారం ఇస్తా అని చెప్పారు, అందుకని బీజేపీలోకి వెళ్తున్నారా?
బీజేపీలో ఆ కాషాయం జెండా చాలు నాకు అధికారం, నాకు ఇంకే అధికారం అవసరం లేదు.
ఓకే, ఇంతలా మీరు గుళ్ళల్లో అంటే బీజేపీలో జరుగుతుంది, టెంపుల్స్ మీద జరుగుతున్నారు, సో మత పార్టీ గురించి వెళ్తున్నారా, మీరు ఏమన్నా ప్రజలకు చేద్దామని వెళ్తున్నారా?
లేదు లేదు, నాకు ముస్లిమ్స్ ఎంత ఇంపార్టెంటో హిందూస్ కూడా అంత ఇంపార్టెంట్. నాకు ముస్లిమ్స్ హిందూ బాయి బాయి. ఎప్పుడు కానీ నా చుట్టూ మీరు చూస్తున్నా కానీ నా ఎటువంటి హిందూ మత కల్లాలు చేసే వాళ్ళు లేరు. అందరూ ఈక్వల్, క్రిస్టియన్ అయినా హిందూ అయినా ముస్లిం అయినా అందరు నా ఒకటే ఒక తమ్ముడు.
ఓకే, అయితే మీ మీద కొంచెం మల్కాజిగిరిలో ఎలిగేషన్స్ చాలా ఉన్నాయి, అవి కేసులు అనేవి అంటారు, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
కేసులు పబ్లిక్ గురించే నేను ఎప్పుడైనా పబ్లిక్ గురించే పోయినాను. మీరు నా మొత్తం హిస్టరీ చూసుకోవచ్చు, నా ట్రాక్ రికార్డ్ చూసుకోవచ్చు, నా కేసులు ఎందుకైనా చూసుకోవచ్చు. నేను ఆది రాత్ నువ్వు నన్ను పిలిచినా నేను వస్తా.
ఓకే
అది నువ్వు కేసు వేస్తా అన్న వస్తా, ఎఫ్ఐఆర్ చేస్తా అన్న వస్తా, జైలు వేస్తా అన్న వస్తా, ఉరి శిక్ష వేస్తా అన్న వస్తా, నా కార్యకర్తల గురించి ఎంత దూరం అని వస్తా.
ఓకే, అయితే మల్కాజిగిరి ఎంపీ గారు Etela Rajender ప్రసాద్ గారు, సో మీరు జాయిన్ అయ్యేటప్పుడు కొంచెం చెప్తే ఉండరు, ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది బీజేపీ నుంచి మీకు?
100% Etela Rajender గారి త్రూ జాయిన్ అవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. 100% రానున్న రోజుల్లో నేను మల్కాజిగిరిలో ఉన్న పార్లమెంట్లో ఉన్న యువత ప్రతి ఒక్క యువతని ఇంటింటికి గడప గడపకి తిరిగి 100% నేను ఇంకా బీజేపీని స్ట్రాంగ్ చేయడం నా లక్ష్యం.
ఓకే, బీజేపీ ఇక్కడ మన దగ్గర అంటే మన స్టేట్ అయితే లేదు. సో మరి బీజేపీ వచ్చే దాంట్లో అవకాశం ఉందంటారు మన దగ్గర?
రేపు రానున్న రోజుల్లో తెలంగాణలో ఎగిరే జెండా బీజేపీ జెండా మాత్రమే. కాంగ్రెస్ ఎప్పుడైనా వస్తుందని మీరు అనుకున్నారా? అనుకోలే కదా. కేవలం 2-3 నెలల్లోనే ఆగింది అది. 100% రానున్న రోజుల్లో బీజేపీ స్టేట్లో జెండా ఎగిరేస్తుంది.